గుడ్ మార్నింగ్ పాతపట్నం కార్యక్రమంలో భాగంగా నేడు పాతపట్నంలో పలు వీధుల్లో పర్యటించిన పాతపట్నం సీనియర్ నాయకులు డాక్టర్ షణ్ముఖరావు స్థానిక ప్రజలతో మమేకమై వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక ప్రజలు బాలాజీనగర్ వన్లో రోడ్డు సమస్యను తన దృష్టికి తీసుకురాగా పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పలుచోట్ల పారిశుద్ధ్య సమస్యలను కూడా రేగేటి షణ్ముఖరావుకు చెప్పుకోగా వాటికి తగిన పరిష్కారంకు కృషి చేస్తానని స్పష్టమైన హామీ ఇచ్చారు. కొన్ని సమస్యలపై కూలంకషంగా చర్చించి తదుపరి ప్రజలకు భరోసా కల్పిస్తూ సుదీర్ఘకాలం మీ సమస్యలపై రాజీ లేని పోరాటం చేస్తానని ప్రజలకు స్పష్టమైన హామీ ఇచ్చారు. పాతపట్నంలో గల పాత సచివాలయం కూల్చి అన్నా క్యాంటీన్ నిర్మాణంకు చర్యలు చేపట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్ గారికి, ముఖ్యంగా సర్పంచ్ గారికి అయితే చెప్తున్నాను నేను, అన్నా క్యాంటీన్కి మేము వ్యతిరేకం కాదు. ప్రజలకు అన్నం పెట్టి కడుపు నింపి నింపితే మేము వ్యతిరేకం కాదు. ప్రజల ప్రజలకు పిలిచి మరీ భోజనాలు పెడుతూ పెడితే మేము వ్యతిరేకం కాదు. ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. పంచాయతీకి సంబంధించిన స్థలము కొంతమంది వ్యక్తులు, కొంతమంది దాతలు దానం చేశారు. అది చాలా సంవత్సరాల క్రితం జరిగింది. అదే ప్లేస్లో అన్నా క్యాంటీన్ పెడుతున్నారు. అన్నా క్యాంటీన్కి అయితే మేము వ్యతిరేకం కాదు. భవిష్యత్తులో పాతపట్నం అనేది నగరపాలక సంస్థ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అప్పుడు మనకి స్టాఫ్ కోసం కానీ, ప్రజల మంచి చెడ్డలు చూడడానికి కానీ మనకు తప్పనిసరిగా ఒక పెద్ద ఒక బంగ్లా లాంటిది మనకు అవసరం. ఈరోజు పంచాయతీ ఆఫీసులో ఉన్నటువంటి ప్లేస్ని మన సర్పంచ్ గారు ఆయన తీర్మానం పెట్టి, ఎలా తీర్మానం పెట్టాడు? ప్రజలకు సంబంధించినటువంటిది మీరు ఎలా తీర్మానం పెట్టారు? దాన్నైతే మేము ఖండిస్తున్నాం. సర్పంచ్ గారు తక్షణమే మేము ఈ వెర్షను వెర్షన్ కాదు, మా అభిమతము, నేనే కాదు ప్రజల అభిమతము, నా తోటి స్నేహితుల అభిమతం, మా అందరి తాలూకా ఆలోచన ఒకటే. గౌరవనీయులైన సర్పంచ్ గారు గౌరవంగా మీ పదవి నుండి మీరు తప్పుకోవాలి, మీరు చేసిన తప్పుకి. ఇదైతే నేను డిమాండ్ చేస్తున్నాను. సర్పంచ్ గారు మీ పదవి నుండి తప్పుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు పదవి నుండి తప్పు చేశారు, చాలా పొరపాటు చేశారు.